జగదాలయ ఆధ్యాత్మిక భక్త బృందం ఆధ్వర్యంలో 3 రోజుల కార్యక్రమానికి జిల్లా కేంద్రంలో శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా బుధవారం రోజున ఉదయం అఖండ అహోరాత్ర హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం ప్రారంభమైంది. కార్యక్రమంలో వివిధ సత్సంగ సభ్యులు పాల్గొన్నారు. హనుమాన్ ధ్వజ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం, మన్యసూక్త హనుమాన్ యాగం ప్రారంభమైంది. చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. అనంతరం హనుమాన్ చాలీసాపై శృంగేరి శారదాపీఠ ఆస్థాన పౌరాణికులు, భారతీ తీర్థ పురస్కార గ్రహీత, పురాణ ప్రవర డాక్టర్ బచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి చే ప్రవచన కార్యక్రమం కొనసాగింది.
तुमरो मंत्र विभीषण माना। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम हनुमान की। सीता राम लक्ष्मण जानकी जय बोलो। राम दुआरे तुम रखवारे। सीता राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। अष्ट सिद्धि नवनिधि के
रघुपति के दासा
तुम्हारे भजन
दुख बिसरावै
अंत काल
सर्व सुख करई।
संकट कटे मिटै सब पीरा।
जो सुमिरै हनुमत बलबीरा।
जय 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 हनुमान गोसाई।
करो गुरुदेव की नाई।
जय जय तुलसीदास सदा हरि चेरा।
की जय नाथा उदय महाडेरा।
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। सीता राम।
శ్రీపతి కంఠలగావై.
हनुमत भक्त कहाई।
जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर।
రామదూతలతులి
विराजे कांधे मूंज जनेऊ साजे।
శంకర సువన కేసరి నందన తేజ్ ప్రతాప మహాజగవందన.
विद्यावान।
प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया।
सूक्ष्म रूप धरि
भीम रूप।
ప్రీందాం వైష్ణవ ప్రీందాం శ్రీ విష్ణు ప్రీందాం ఆదిత్య ప్రీందాం విశేష వేద ప్రీందాం.
रघुपति किन्हीं बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई।
జై శ్రీరామ్.
जय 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 हनुमान गोसाई।
కృపా కరో గురుదేవ కినాయి.
जो शतबार पाठ कर कोई,
तुमहि बंदी महापुर होई।
जो यह पढ़ै हनुमान चालीसा,
होई सिद्धि साखी गौरीसा।
तुलसीदास सदा हरि चेरा।
జయ కపీశ తిహు లోక ఉజాగర.
रामदूत अतुलित बलधामा।
అంజని పుత్ర పవన సుత నామా.
महावीर विक्रम बजरंगी।
సుమతి నివార కుమతి के సంగి.
चरित्र सुनिवे को रसिया।
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान।
భక్త బృందం సభ్యులుగా చేరిన వారందరూ కూడా 4 గంటలకు ఇప్పుడు కంకణం కట్టుకొని వారికి కంకణం కట్టించడం జరుగుతుంది. స్వామివారికి ప్రసాదం కూడా ఇప్పించడం జరుగుతుంది. 11,116 చెల్లించిన వారికి
ధర్మం హిందూ ధర్మం అంటే హిందూ ధర్మ ప్రాభవం కోసం హనుమాన్ చాలీసా అఖండ పారాయణ మహాయజ్ఞం Jagityal లో 3 రోజుల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
హనుమంతుడి ఆరాధన చేస్తే హిందూ ధర్మం వృద్ధి పొందుతుంది. మన హిందూ ధర్మానికి రక్షకుడు, కాపాడేటువంటి శక్తి హనుమంతుడు ఇస్తాడు అని మనకు ప్రధానమైనటువంటి విశ్వాసం. అందుకే స్వామివారికి ఈరోజు 1,00,000 తమలపాకుల చేత అర్చన చేసి రేపు శతాభిషేక కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అందరూ కూడా రండి. హిందూ ధర్మంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. అందరికీ మా చేత ప్రసాదం ఇస్తాం. జై శ్రీరామ్.